ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటుపై కసరత్తు చేస్తుంది. కొత్త జిల్లాల మార్పుకు సంబంధించి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. కొన్ని జిల్లాల సరిహద్దులు, వాటి పేర్లు, మండలాల మార్పులపై మంత్రివర్గ ఉపసంఘం కసరత్తు చేస్తుంది. జిల్లాల స్వరూపం మార్చుకోనున్నాయి. గతంలో వైసీపీ ప్రభుత్వం పదమూడు జిల్లాలని ఇరవై ఆరు జిల్లాలు చేస్తే, ఈ ప్రభుత్వం ఇరవై ఆరు జిల్లాలని ముప్పై రెండు జిల్లాలకి మార్చే అవకాశం ఉంది. కృష్ణా జిల్లా నుంచి పెనమలూరు, గన్నవరం నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలోకి మార్చే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అద్దంకి, కందుకూరు నియోజకవర్గాలు మళ్లీ ప్రకాశం జిల్లాలోకి మారనున్నాయి. కొత్తగా మార్కాపురం జిల్లా ఏర్పాటుకు అవకాశం ఉంది. అమరావతి, గూడూరు, ఆదోని, పలాస, మదనపల్లి జిల్లాలకు వచ్చే అవకాశం ఉంది. జిల్లాల కేంద్రాల దూరం తగ్గించడం, పాలనా సౌలభ్యం సంబంధించి వాటిపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ప్రస్తుతం ఉన్న జిల్లాల నుంచి కొత్త జిల్లాలకి పలు నియోజకవర్గాలు మారనున్నాయట. త్వరలో మంత్రివర్గ ఉపసంఘం సమావేశమై తాజా పరిస్థితులు, కొత్త జిల్లాల సరిహద్దుల మార్పులపై చర్చించనున్నారు. ఇక జిల్లాలు, వాటి పరిధిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాలు పరిశీలిస్తే ముందుగా పలాస. పలాస జిల్లాలో ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం నియోజకవర్గాలు ఉంటాయి. శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం, ఆముదాల వలస, నరసన్నపేట, ఏచర్ల, రాజం నియోజకవర్గాలు ఉంటాయి. మాన్యం పార్వతీపురం జిల్లా పార్వతీపురం, కురుపాం, సాలూరు, పాలకొండ నియోజకవర్గాలు. విజయనగరం జిల్లాలో విజయనగరం, చీపురుపల్లి, గజపతి నగరం, నేలమర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి. విశాఖపట్నం జిల్లా చూస్తే Bheemili, Visakha east, Visakha west, Visakha north, Visakha south, Gajuwaka, Pendurthi. Alluri Sitaramaraju Araku జిల్లా చూస్తే అరకు, పాడేరు, మడుగుల నియోజకవర్గాలు ఉంటాయి. అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచలి, పాయకరావుపేట, తుని నియోజకవర్గాలు. కాకినాడ జిల్లాలో చూస్తే కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, పత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, పెద్దాపురం, రామచంద్రపురం. తూర్పుగోదావరి రాజమహేంద్రవరం జిల్లా Rajahmundry city, Rajahmundry rural, Kovvur, Nidadavolu, Anaparthi, Rajanagaram, Rampachodavaram. B R Ambedkar Konaseema Amalapuram జిల్లా చూస్తే అమలాపురం, ముమ్మిడివరం, గన్నవరం, రాజోలు, కొత్తపేట, మండపేట నియోజకవర్గాలు. పశ్చిమ గోదావరి నర్సాపురం జిల్లా చూస్తే తణుకు, ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తాడే తాడేపల్లిగూడెం నియోజకవర్గాలు ఉంటాయి. ఏలూరు జిల్లా చూస్తే ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు, గోపాలపురం, చింతలపూడి, పోలవరం నియోజకవర్గాలు.
కృష్ణా మచిలీపట్నం జిల్లా చూస్తే కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు నియోజకవర్గాలు. ఎన్టీఆర్ విజయవాడ జిల్లా చూస్తే Vijayawada east, Vijayawada west, Vijayawada central, Tiruvuru, Nuzvid, Gannavaram, Penamaluru, Mylavaram నియోజకవర్గాలు. అమరావతి జిల్లా పెదకూరుపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ. గుంటూరు జిల్లా గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్, తెనాలి, పొన్నూరు, ప్రత్తిపాడు నియోజకవర్గాలు. బాపట్ల బాపట్ల, వేమూరు, చీరాల, రేపల్లె, పర్చూరు. పల్నాడు నరసరావుపేట జిల్లా నరసరావుపేట, చిలకలూరుపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల, వినుకొండ నియోజకవర్గాలు. మార్కాపురం జిల్లా మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, దర్శి నియోజకవర్గాలు. ఒంగోలు ఒంగోలు జిల్లా ఒంగోలు, అద్దంకి, సంతనూతలపాడు, కొండెంపి, కందుకూరు నియోజకవర్గాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, కావలి, కొవ్వూరు, ఉదయగిరి నియోజకవర్గాలు ఉంటాయి. గూడూరు గూడూరు, వెంకటగిరి, సర్వేపల్లి, సూళ్లూరుపేట నియోజకవర్గాలు. శ్రీ బాలాజీ తిరుపతి జిల్లా తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు, నగిరి, చంద్రగిరి నియోజకవర్గాలు. చిత్తూరు జిల్లా చిత్తూరు, పూతలపట్టు, గంగాధర్ నెల్లూరు, పలమనేరు, కుప్పం నియోజకవర్గాలు. మదనపల్లి జిల్లా మదనపల్లి, పీలేరు, పుంగనూరు, తంబేలపల్లి జిల్ నియోజకవర్గాలు. సత్యసాయి హిందూపురం జిల్లా హిందూపురం, కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకశిర నియోజకవర్గాలు. అనంతపురం జిల్లా అనంతపురం, రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, ఉరవకొండ, రాప్తాడు, సింగనమల, తాడిపత్రి నియోజకవర్గాలు. ఆదోని జిల్లా ఆదోని, పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాలు. కర్నూలు జిల్లా కర్నూలు, డోన్, నందికొట్కూరు, కోడుమూరు నియోజకవర్గాలు. నంద్యాల జిల్లా నంద్యాల, శ్రీశైలం, ఆళ్లగడ్డ, బనగానపల్లె, పాణ్యం నియోజకవర్గాలు. వైఎస్ఆర్ కడప జిల్లా కడప, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల నియోజకవర్గాలు. అన్నమయ్య రాజంపేట జిల్లా రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి, బద్వేల్. ఇది ఆంధ్రప్రదేశ్లో కొత్తగా రాబోతున్న జిల్లాలు, వాటి నియోజకవర్గాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.